చేశారు. ఇంతకు ముందే కర్ణాటక నుంచి విచ్చేసినటువంటి యువ గాయకుడు రఘురాం నాలుగైదు పాటలతో మనల్ని ఆదరించాడు. ఖమ్మం నగరం నుంచి కూడా చాలా మంది మాతృమూర్తులు ఇక్కడికి విచ్చేశారు. ఈ రోజున కార్తీక దీపోత్సవం కేవలం మన గ్రామాల్లోనే కాదు, దేశంలో ఉండే ఏడు లక్షల యాభై వేల గ్రామాల్లో ఇంటి వరకే, ఇంట్లో ఉండే దేవుని గూడు వరకే పరిమితం కాకుండా దేశమంతటా వీధుల్లో సైతం ఈ దీపార్చన జరుపుకొని ఈ దేశం మాత్రమే కాదు ప్రపంచమంతా కళ్యాణంతో సంక్షేమంతో ఉండాలన్నటువంటి విశ్వ వసుదైవ కుటుంబకాన్ని ప్రపంచానికి చెప్పినటువంటి దేశం మన భారతదేశం ప్రపంచంలో. ఈరోజు ఇక్కడ ఎదురుగా కూర్చున్నటువంటి మహిళలు మాతృమూర్తులు. ఈ మాతృమూర్తులు ఆధారంగా నడుస్తున్నటువంటి కుటుంబాలు ప్రపంచంలో అమెరికాలో కుటుంబాలు, రష్యాలో కుటుంబాలు, ఫ్రాన్స్ లో కుటుంబాలు లేవు. అమెరికాలో తల్లులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, తండ్రులు లేరు. అందుకే అమెరికాని ఫాదర్లెస్ నేషన్, తండ్రులు లేని దేశంగా పిలుస్తారు ప్రపంచంలో. కొన్ని ఇళ్లలో తండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, తల్లులు లేరు. ఎక్కడికి పోయారు, ఏం పోయారు, ఎటు వెళ్ళారు మనం అనకూడదు, వాళ్ళ సంస్కృతి అంతే. ప్రపంచంలో ఇంకొక మూడు దేశాలు ఉన్నాయి. ప్రపంచంలో ఆ మూడు దేశాల్లో డబ్బులు ఎక్కువ, విలాసాలు ఎక్కువ, వినోదాలు ఎక్కువ, తలసరి ఆదాయం ఎక్కువ, ఆడవాళ్ళకి అధికారాలు ఎక్కువ, పరిశ్రమలు ఎక్కువ. కానీ ఆ మూడు దేశాల్లో వివాహాలు ఉండవు, కానీ పిల్లలు ఉంటారు. ఆ విధంగా ప్రపంచంలో కుటుంబాలు లేని స్థితిలో ప్రపంచంలో ఒకే ఒక దేశం ముప్పై రెండు కోట్ల కుటుంబాలు కలిగి ప్రపంచానికి ఆదర్శమైనటువంటి ఒక వ్యవస్థ కలిగినటువంటి దేశం మా భారతదేశం ప్రపంచంలో. ఇటువంటి ఆదర్శమైనటువంటి వ్యవస్థ ఉంది కనుకనే భారతదేశం కొన్ని వేల సంవత్సరాల నుంచి ప్రపంచంలో నడుస్తుంది. నేను పుట్టినప్పుడు, నేను నడుస్తున్నప్పుడు, ప్రపంచంలో నేను వెళ్తున్నప్పుడు నాతో నడిచినటువంటి దేశాలు లేవు, సంస్కృతి లేవు ప్రపంచంలో. రోము సంస్కృతి లేదు, ఈజిప్ట్ సంస్కృతి లేదు, గ్రీక్ సంస్కృతి లేదు, అస్సిరియా, సుమేరియా, మెసొపొటేమియా, బాబిలోనియా వంటి యాభై ఎనిమిది సంస్కృతులు కాలగర్భంలో కలిస్తే మిగిలినటువంటి ఒకే ఒక సంస్కృతి హిందూ సంస్కృతి, ప్రపంచంలో భారతీయ సంస్కృతి. ఈ దేశం ఉంటేనే, ఈ కుటుంబాలు ఉంటేనే, నా కుటుంబంలో పిల్లలు ఉంటేనే, నా కుటుంబాల్లో ఉండే పిల్లలకి సంస్కారం ఉంటేనే, విశ్వాసం ఉంటేనే, ధైర్యం ఉంటేనే ఈ దేశం ప్రపంచం నిలిచి ఉంటుందన్నటువంటి ఒక సందేశాన్ని ప్రపంచానికి భారతదేశం ఇచ్చింది.
కేవలం మన భారతదేశమేనా? ప్రపంచంలో నూట తొంభై ఐదు దేశాల్లో భారతీయులు లేని దేశము, హిందువు లేని దేశము ఏదైనా ప్రపంచంలో ఉందా అంటే ప్రపంచంలో అన్ని దేశాల్లో భారతీయులు ఉన్నారు. నూటికి తొంభై శాతము తొంభై ఐదు శాతం ఉండేటువంటి ముస్లింల దేశము అబుదాబి లాంటి ఆ సౌదీ అరేబియా దేశాల్లో కూడా ఎవరి దేవాలయాలు కలిగినటువంటి దేశము, అటువంటి సంస్కృతి ఇచ్చిన దేశము మన భారతదేశము ప్రపంచంలో. కాబట్టి ప్రపంచంలో సుమారుగా నూట యాభై నూట అరవై దేశాల్లో ఒకప్పుడు హిందూ సంస్కృతి ఉండేది, భారతీయ సంస్కృతి ఉండేది. విదేశీ శక్తులు, విదేశీ మతాలు, విదేశీ భావజాలాల యొక్క ఒత్తిడికి లోనై భారతదేశం నెమ్మది నెమ్మదిగా కుంచించిపోయి ఈ దేశం మిగిలి ఉంది. ఇటువంటి దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మన కుటుంబాలది. మన ఇంట్లో పుడుతున్నటువంటి, జన్మిస్తున్నటువంటి మన పిల్లల యొక్క భవిష్యత్తు వీటిపైన ఆధారపడి ఉంది. అందుకే ఈ దేశం పేరు భారత. భారత అంటే ఏమిటి? రాముని తమ్ముడు భరతుడు, శకుంతల దుష్యంతుల కొడుకు భరతుడు, వేదాంతాన్ని ప్రపంచానికి చెప్పిన జడ భరతుడు. ఏ భరతుడైనా సరే వాళ్ళు ఇప్పటి వాళ్ళు కాదు, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి రాలే, సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఈ దేశంలోకి రాలే. కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రపంచంలో ఇలాంటి భరతులు పరిపాలించినటువంటి ఆధ్యాత్మిక భౌతిక దేశము భారతదేశము. ఈ దేశము భా అంటే కాంతి, అతంటే ఇచ్చేది, ప్రపంచానికి కాంతినిచ్చే దేశము భారతదేశము. కాబట్టి ప్రపంచంలో ప్రపంచంలో ఆఫ్రికా మిగతా దేశాల్లో చూసేట్లయితే ప్రపంచంలో ఆ దేశాల్లో పశువులు ఎక్కువ, పక్షులు ఎక్కువ, వైవిధ్యం ఎక్కువ. అదే మాదిరిగా భారతదేశంలో కులాలు ఎక్కువ. మూడు వేల ఐదు వేల మూడు వేల ఐదు వందల కులాలు భారతదేశంలో కనిపిస్తాయి. పదివేలకు పైగా భాషలు కనిపిస్తాయి. కుల కులానికి ఆచారాలు, నమ్మకాలు కనిపిస్తాయి. ప్రపంచంలో ఎవరైనా ఈ దేశానికి వస్తే ఈ దేశంలో ఉండే ఇన్న వైవిధ్యాన్ని చూసి అసలు ఈ దేశమేనా? ఎందుకంటే న్యూజిలాండ్ దేశంలో అందరూ ఒకటే కలర్లో ఉంటారు, ఒకటే దేవుణ్ణి ప్రార్థిస్తారు, ఒకటే భాష మాట్లాడతారు, ఒకటే ఇంట్లో వంటకం పిజ్జా బర్గర్ తప్ప ఇంకోటి వండరు ఆ ఇంట్లో. అటువంటి దేశం నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈ దేశాన్ని చూస్తే అసలు ఈ దేశమేనా, ఎన్నో దేశాలు కలిగిన దేశం అనుకుంటారు. కానీ మీకు తెలిసిన ఇంత వైవిధ్యం ఉన్నా, ఇంత వెరైటీస్ ఉన్నా, ఎన్ని రకాలున్నా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జై శ్రీరామ్ అంటే గొంతెత్తి పలికే ఏకైక దేశము భారతదేశము ప్రపంచంలో. భారత్ మాతాకి జై అంటే కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ భాష అయినా, ఏ కులమైనా, ధనికుడైనా, పేదడైనా లేచి భారత మాతకి దేశానికి జయము కళ్ళగాలనేటువంటి సంకల్పము కలిగినటువంటి దేశము భారతదేశము. ఇటువంటి దేశంలో మనము ఐదు పనులు, ఆరు పనులు మనం చేయాలి. ఎందుకు చేయాలి? మీ తాతలు ముత్తాతలు ఈ తెలంగాణ ప్రాంతంలో మీరు ఎప్పుడైనా చూసారా? రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఈ ప్రాంతాన్ని నైజాములు పరిపాలించారు.
ఆడవాళ్ళ యొక్క వస్త్రాలు తీసి మన చేత బతుకమ్మలు ఆడించారు. నలభై వేల మంది హిందువుల్ని తునాతునకలుగా కత్తిరించి చంపేశారు. గోహత్యలు ఈ దేశంలో ఈ ప్రాంతంలో జరిగాయి. అంటే రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఈ ప్రాంతాన్నంతా నైజాంలో పరిపాలించారు. అంతకంటే ముందు ఈ ప్రాంతంలో మొఘలులు ఈ దేశం మీద ఆక్రమణ చేశారు. అందులో మధ్యలో ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో రెండు వందల యాభై సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలించారు. ఆ విధంగా మీ యొక్క తరాలు అంటే పన్నెండు తరాలు ఈ దేశంలో ఎప్పుడు కూడా హిందుత్వం చూడలేదు, కాషాయం చూడలేదు, భగవద్గీత చూడలేదు, ఏమంటే బయట తిరిగేటువంటి శోభాయాత్రలు చూడలేదు, దుర్గా నవరాత్రులు చూడలేదు, గణపతి నవరాత్రులు చూడలేదు, ఈ దేశంలో గోమాతల యొక్క దైవం ఈ దేశంలో చూడలేదు. కానీ మీకు తెలిసిన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తయ్యాయి. స్వాతంత్రం వచ్చినటువంటి రోజున నా దేశంలో ఖజానా తలుపు తెరిచి చూస్తే డబ్బులు లేవు, అప్పు పత్రాలు ఉన్నాయి. దేశంలో గోధుమలు పండట్లేదు, పత్తి పండట్లేదు. గోధుమలు అమెరికా నుంచి అప్పు తెచ్చుకున్నాం, పత్తి పండట్లేదు. తొడుక్కునేటువంటి బట్టలు వస్త్రాలు ఇంగ్లాండ్లో ఉండే మాంచెస్టర్ మిల్లులో తీసుకొచ్చాం ఈ దేశానికి. ఈ దేశంలో ఆరోగ్యానికి కావలసిన మందులు ఫ్రాన్స్ నుంచి జర్మనీ నుంచి కొనుక్కొచ్చాం. ప్రపంచంలో ఎక్కడ చూసినా పిచ్చమెత్తేటువంటి ఒక బిచ్చగాళ్ళ దేశంగా, సర్కస్ ఆడించేటువంటి సర్కస్ ఆటగాళ్ళ దేశంగా, కోతులు ఆడించే గాడిదల దేశంగా ప్రపంచమంతా మనం చూసి వెక్కిరించింది, అవహేళన చేసింది ఈ దేశాన్ని. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల కాలం గడిచింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఈ దేశం అప్పుల దేశం. ఈ రోజు ప్రపంచంలో మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయల జాతీయ ఉత్పత్తితో ప్రపంచంలో మూడవ స్థానంలో నిలిచినటువంటి దేశం భారతదేశం. ప్రపంచంలో ఈ దేశంలో రైతులు పత్తి పండించి నూలు తీసి నూలు యొక్క వస్త్రాలు చేసి వస్త్రకాన్ని అద్దకాలు చేసి అద్దకంతో రంగులతో ప్రపంచంలో మొట్టమొదటి దేశము వస్త్ర పరిశ్రమలో ముందున్నటువంటి దేశము భారతదేశము. ప్రపంచంలో కరోనా సమయంలో అమెరికాలో లక్ష మంది చచ్చిపోతే, చైనాలో ఐదు లక్షల మంది చచ్చిపోతే, ప్రపంచంలో వంద దేశాలు కరోనా సమయంలో విలువిలాడుతుంటే నా దేశంలో ఉండే సైంటిస్టులు, నా దేశంలో ఉండే డాక్టర్లు వ్యాక్సిన్ కనుగొని వంద దేశానికి ప్రాణాన్ని ఇచ్చి రోగాన్ని నయం చేసినటువంటి దేశం భారతదేశం ప్రపంచంలో. ఒక పక్కన బీదరికంతో ఏమంటే ఈ దేశం నిరక్షరాస్యతతో కుంగిపోతుంటే, ఒక పక్కన అమెరికా సూపర్ టెక్నాలజీ పేరుతో ప్రపంచంలో ముందుకెళ్తున్న సమయంలో ఈ దేశం ఈ రోజు ప్రపంచంలో ముప్పై ఆరు దేశాన్ని నా దేశానికి పిలిచి అంతరిక్షంలో పరిశోధన చేయడానికి నా యొక్క రాకెట్ల ద్వారా ఉపగ్రహాన్ని పంపించే దేశంలో ప్రపంచంలో ఉంటుంది నా భారతదేశం. ప్రపంచంలో ఈ దేశంలో ఉండేటువంటి మహిళలు, ఈ దేశంలో మాతృమూర్తులు, ఈ దేశంలో ఉండే నాదైనటువంటి భాష, నాదైన సంగీతం, నాదైనటువంటి ఆచార సంస్కృతులు కేవలం ఈ దేశానికి పరిమితం కాకుండా ఎక్కడ ఉంటే అక్కడ, ఏ దేశంలో ఉంటే అక్కడ నా భారతీయ సంస్కృతిని, నా హిందూ సంస్కృతి ఆచార సంప్రదాయాన్ని ప్రపంచంలో పాటిస్తున్నటువంటి దేశం ఏదైనా ఉంటే అది నా భారతదేశం ప్రపంచంలో. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, ఇది రెండు వేల ఇరవై ఐదు, కేవలం ఇంకొక ఇరవై సంవత్సరాల కాలం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ మన దేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరం నిండబోతుంది.
రాబోయేటువంటి కాలం ఉందే, ఈ రాబోయే కాలము ఇది నైజాముల కాలము కాదు. రాబోయే కాలము మొఘలులు పరిపాలించి ఆక్రమించే కాలం కాదు. రాబోయే కాలము గతంలో పద్నాలుగు లక్షల కోట్ల పౌరులు దొంగిలించి నా యొక్క వజ్రాన్ని ఎత్తుకుపోయినటువంటి ఆంగ్లేయుల కాలం కాదు. రాబోయే కాలం ఎవరి కాలము? రాబోయే కాలము హిందూ శతాబ్దము, జాతి భారత జాతి శతాబ్దము. ప్రపంచంలో ఈ దేశంలో ఉండే లక్షలాది కోట్లాది మంది యువతి యువకులు, ఈ దేశంలో ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతి చదువుతున్న విద్యార్థులు ఇరవై కోట్ల మంది, ఇంటర్ డిగ్రీ పీజీ చదువుతున్న వారు నలభై కోట్ల మంది, అరవై కోట్ల మంది రాబోయే రోజుల్లో మీ యొక్క శ్రమతో, పరిశ్రమతో, దైవభక్తితో, దేశభక్తితో, సంఘటితమైన శక్తితో ప్రపంచంలో మన దేశాన్ని వేగంగా, అతివేగంగా ప్రపంచంలో ప్రథమ స్థానంలో నిలపడం కోసం కృషి చేస్తున్నటువంటి దేశం ఏదైనా ప్రపంచంలో మన భారతదేశం. ప్రపంచంలో అది ఇరవై సంవత్సరాల కాలం కష్టపడాలి. కష్టంలో మాతృమూర్తులు, తల్లులు ఏం కావాలి? మా ఇళ్లలో పిల్లల్ని సంస్కారవంతులుగా, దేశభక్తులుగా, దైవభక్తులుగా తయారు చేయాలి. ఈ దేశంలో ఆడవాళ్ళు పెళ్లి ఆడుతుంటే, అత్యాచారాలు చేస్తుంటే, గోమాతల్ని చంపుతుంటే, ఒక తల్లి తన గర్భంలో శిశువును దాచుకొని శివుని దగ్గరికి వెళ్ళి, శివ ఒక మగ శిశువును ప్రసాదించి నా కొరకు కాదు, వాడు కొడుకు కానీ ఉద్యోగం చేసి పిల్లవాడై వానికి మనుమడు పుడితే నా బుర్ర మీద బుట్ట మీద కూర్చోబెట్టి ఆడించడం కోసం కాదు మగ శిశువు అవుతున్నది. దేశంలో కోట్లాది మంది నా భారతీయ స్త్రీలు రోడ్డు మీదకి రాలేకపోతున్నారు, అత్యాచారాలకు గురవుతున్నారు. ఇలాంటి కోట్లాది కుటుంబాన్ని రక్షించే ఒక మగ శిశువును ప్రసాదించు శివ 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 అంటే పుట్టినవాడే ఛత్రపతి శివాజీ భారతదేశంలో. అలాంటి ఛత్రపతి శివాజీకి ఏమండి ప్రేరణదాయి గురైనటువంటి జీజామాత పుట్టినటువంటి దేశం మన భారతదేశం. ఆడదంటే అందము, ఆడదంటే ఏమండి ఆభరణాలు, ఆడదంటే ఇక్కడ షోకులు లోకులు, ఆడదంటే ఇక్కడ లిప్స్టిక్లు పౌడర్లు, ఆడదంటే ఇక్కడ అలంకరణ మాత్రమే కాదు. అమ్మవారు అలంకరించుకోలేదా? అలంకరించుకున్న అమ్మ చండముండల్ని చంపలేదా? అందమైనటువంటి నా దేవి, నా దుర్గా మాత ఈ దేశంలో శుంభ నిశుంభుని అడుగు పెట్టలేదా? అణిచిపెట్టలేదా? అది కేవలం అందం మాత్రమే కాదు, అందంలో ఉండేటువంటి ఆత్మ సౌందర్యము, అందముతో పాటు నా దేశంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని ప్రతి విషయాన్ని అంశాన్ని గమనించి ఈ దేశం, ఈ సమాజం కోసం, కుటుంబం కోసం పరితపించినటువంటి గొప్ప దేవి, ఒక హంస లక్ష్మి, ఒక అహల్యా హోల్కర్, ఎక్కడి నుంచి అటు బద్రీనాథ్ మొదలు రామేశ్వరం వారికి గుళ్ళు కట్టించినటువంటి అహల్యా హోల్కర్. ఈ దేశంలో ఆడవాళ్ళు తమ యొక్క త్యాగం చేశారు, రక్తాన్ని ధారపోశారు ఈ దేశంలో. అందుకు ఒక తల్లి ఒక తల్లి తన కుటుంబాన్ని పెంచి పోషించుకోవాలి. పాపలకి చదివించుకోవడం మాత్రమే కాదు, పాపని బీటెక్లు చేయించడం, పిహెచ్డీ చేయించడం, ఏమండి అక్కడక్కడ జైలులో కూడా చేరిందని సంబరపడటం కాదు. మీ పాప ఏం చదువుతుంది? మా పాప బీటెక్ చదువుతుంది. బీటెక్ చదువుతుంది, బీటెక్ ఎక్కడ చదువుతుంది? హైదరాబాద్లో చదువుతుంది. ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ అయిపోయింది, థర్డ్ ఇయర్ అయిపోయింది, ఫోర్త్ ఇయర్ అయిపోయింది. ఈ రాదు, అటు నుంచి అటు వెళ్ళిపోతుంది. ఈ అమ్మాయిలకి మీరు చదువు చెప్పేది, ఈ అమ్మాయిలక పాకెట్ మనీ ఇచ్చేది. ఈ అమ్మాయిలు వెళ్ళిపోయిన తర్వాత ఎవరో ఎత్తుగా, ఎర్రగా, బుర్రగా, లావుగా ఉండి ఎవరో షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఇంకేదో ఖాన్లు రకరకాల లడ్డూ పేర్లతో, ఇంకేదో పేర్లతో పిల్లల్ని ఎత్తుకుపోతే రేపు పోలీస్ స్టేషన్ వస్తే మీ తల్లులు, మీ అక్క చెల్లెలు అందరూ వచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చుంటే మీ కూతురే మీ కూతురే ఏమంటుందో తెలుసా? మా అమ్మ దగ్గరికి పోను సార్, నన్ను చంపేస్తారు సార్, నేను భూమితో పోతా అంటది. పిల్లలకి డబ్బు ఇచ్చావు, పాకెట్ మనీ ఇచ్చావు, కాబట్టి అమ్మ వెనుక నాన్న వెనుక ఉండేటువంటి శ్రమను అర్థం చేయించలే, ప్రేమను అర్థం చేయించలే. అందుకే దేశంలో నా పిల్లల్ని ఏ విధంగా తయారు చేయాలి? ఇలా అంద మూలకుడు పాకెట్ మనీతో కాదు పెంచడం, సంస్కారంతో కూడినటువంటి దేశము, సమాజము, కుటుంబంలో ఉండేటువంటి అందరి జీవితాలకు వెలుగునిచ్చేటువంటి ఒక విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిగా స్ఫూర్తిదాతగా ఈ దేశంలో మనం పిల్లల్ని పెంచాలి. అందుకే మన కుటుంబాన్ని రక్షించుకోవాలి. రెండవది ఏంటి? రెండవది, సమాజంలో మూడు వేల రెండు వందల కులాలు ఉన్నాయి. ఏ కులము పెద్ద కాదు, ఏ కులము చిన్న కాదు, అందరూ సమరసంగా సమాజంలో జీవించాలి. ఉత్తర భారతంలో పుట్టిన రాముడు అక్కడే ఉండలే, కౌసల్య యొక్క ఒడిలో పడుకోలే, నడుస్తూ నడుస్తూ దక్షిణానికి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ఎవరు కౌగిలించుకున్నాడు? ఒక గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి ఒక గుహని కౌగిలించుకున్నాడు. ఎంగిలి పళ్ళు పెట్టిన శబరికి ఎంగిలి పళ్ళు తిన్నాడు. శబరిని అడిగారా? శబరి నీ క్యాస్ట్ ఏంటి అడిగారా? రామునికి లేని క్యాస్ట్ మనకే కదిది. రాయబారానికి వెళ్ళిన శ్రీకృష్ణుడు శకుని ఇంట్లో ఉండలేదు, దుర్యోధను ఇంట్లో ఉండలేదు, ధృతరాష్ట్రుని యొక్క ఇంట్లో గర్భగృహంలో ఉండలేదు. ఎక్కడికి వెళ్ళాడు? ఇంట్లో దాసీ పని చేసేటువంటి ఒక స్త్రీమూర్తి, ఆ స్త్రీమూర్తి ఒక కొడుకు విదురుడి ఇంటికి వెళ్ళాడు, ఆతిథ్యం స్వీకరించాడు. కులం అడిగారా? ఒక రాముడికి, ఒక కృష్ణుడికి, వేద కాలంలో ఋషులకి ఎవరికి లేనటువంటి అంటరానితనము, అస్పృశ్యత ఈ దేశంలో ఎలా వచ్చింది? అందుకోసమే ఈ సమాజంలో మనం ఇంటి వరకే, మన కులం ఇంటి వరకే ఆచార సంప్రదాయాలు బయటకు వస్తే మనం హిందువులను ప్రకటించుకునేటువంటి ఒక శక్తిని సంపాదించుకోవాలి ఈ దేశంలో. ఇది రెండవ పని. మూడవది ఏంటండి? మూడవది, సమాజంలో నెమ్మది నెమ్మదిగా భారతదేశం ప్రపంచానికి ఏమిస్తుంది? ప్రపంచానికి ఏమండి? ఈ దేశంలో అడవులు ఇస్తుంది, ప్రకృతిని ఇస్తుంది, పర్యావరణం ఇస్తుంది. మనం నెమ్మది నెమ్మదిగా పాశ్చాత్య వృత్తులతో, పాశ్చాత్యమైన జీవన శైలితో మన పర్యావరణాన్ని పోగొట్టుకుంటున్నాం. అందుకే ఇళ్ళలో ఏం చేయాలి? ఇళ్ళల్లో ప్లాస్టిక్ తగ్గించాలి, ఇళ్ళలో చెట్లు పెంచుకోవాలి, పూల చెట్లు పెంచుకోవాలి. అదేవిధంగా నెమ్మది నెమ్మదిగా మన పిల్లలకు కూడా పొదుపు ఎలా చేయాలి, డబ్బు పొదుపు ఎట్లా చేయాలి, కరెంటు పొదుపు ఎట్లా చేయాలి, అదే విధంగా సమాజంలో నీటి ఎట్లా పొదుపు చేయాలి. నెమ్మదిగా నిరాడంబరంతో సాధు జీవనంతో సమాజాన్ని మనం సాధించుకోవాలి. నాలుగోది ఏంటి? నాలుగోది, సమాజంలో ఉండేటువంటి మన ప్రపంచంలో అమెరికా ఫిఫ్టీ పర్సెంట్ టాక్సెస్ వేసి భారతదేశాన్ని అతలాకుతలం చేస్తున్న వేళ నా వస్తువు నేనే కొంటా. మీకు తెలిసిన ఆంధ్రప్రదేశ్ లో ఒక డెబ్బై సంవత్సరాల ముసలామె పచ్చళ్ళు తయారు చేస్తుంది. చేసిన పచ్చళ్ళు తీసుకెళ్లి దుకాణంలో పెడుతుంది. దుకాణంలో ఏమండి, ఆమె పచ్చళ్ళు కొన్న కారణంగా ఆ డబ్బుతో ఆ పాప, ఆ తల్లి తన మనవల్ని పెంచుతుంది, తన యొక్క మనవరాళ్ళకి పెళ్లి చేస్తుంది. అందుకే నా వస్తువులు ఏ వస్తువులు కొనాలి? నా దేశంలో ఉండేటువంటి సాధారణ ప్రజలున్నారే ఆ ప్రజలు తయారు చేసిన వస్తువులు కొనాలి, నా స్వదేశీ యొక్క వస్తువులు కొనాలి సమాజంలో.
రెండోది నా భాష. నువ్వు ఇంగ్లీష్ మీడియం నేర్పిస్తున్నావా నేను అడగట్లేదు, ఇంగ్లీష్ నువ్వు వెళ్తున్నావా నేను అడగట్లేదు. ఒక నాదైనటువంటి మాతృభాష, నా మాతృభాష ఒక పద్యము, ఒక శ్లోకము, ఒక శతక పద్యము, ఇవన్నీ దానిలో ఉండేటువంటి వ్యక్తిత్వ వికాసము, దానిలో ఉండే నీతి సూత్రాలు కలిగినటువంటి ఒక తెలుగుతో నా పిల్లల్ని నెమ్మది నెమ్మదిగా ఒక ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నా భారతదేశాన్ని మర్చిపోకూడదు, మాతృభాష మర్చిపోకూడదు. అలాంటి స్వదేశీ యొక్క భావాన్ని సమాజంలో పెంచి పోషించాలి. అదే మాదిరిగా ఇవాళ భారతదేశంలో చివరిది ఏంటది? చివరిగా నా దేశంలో భారత రాజ్యాంగము చాలా సర్వోన్నతమైంది. నా భారత రాజ్యాంగంలో ముందు రాసింది ఏమి రాసింది? India, that is Bharat. India English వాళ్ళు పెట్టారు, కానీ భారత్ నా పూర్వకాలంలో ప్రాచీన వ్యవస్థ నుంచి వచ్చిన దేశము. అక్కడ ఉండేటువంటి మొదటి అధ్యాయంలో ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ పైన రాముడు, లక్ష్మణుడు, సీత లంకను కలిసి అయోధ్యకు వస్తున్న దృశ్యం కనిపిస్తుంది. డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, ఆదేశ సూత్రాల చాప్టర్ పైన ఎవరి బొమ్మ ఉంటుంది? కృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధించేటువంటి వ్యక్తిత్వ వికాసం యొక్క సూక్తులు కనిపిస్తాయి. అలాంటి ఒక స్థితి కనిపిస్తుంది. ఒక రాముడి బొమ్మ, ఒక కృష్ణుడి బొమ్మ, ఒక శివాజీ రాణా ప్రతాప్ బొమ్మ, అదేవిధంగా వేదకాలంలో గురుకుల బొమ్మ, హరప్ప మొహంజోదారో నాగరికతకు చెందినటువంటి నా యొక్క నంది బొమ్మ, అదేవిధంగా ఇరవై రెండు చిత్రాలు నా భారతీయ వేదాంత ఇతిహాసికమైన చిత్రాలు కనిపిస్తాయి. అలాంటి భారత రాజ్యాంగం ఉంటే ఆ రాజ్యాంగంలో రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అతనితో పాటు రెండు వందల తొంభై మంది అందరూ కలిసి ఏదైతే రూపొందించారో ఆ రూపొందించినటువంటి భారత రాజ్యాంగం సాక్షిగా సాక్షిగా మనందరం స్వేచ్ఛతో, సమానత్వంతో, సౌభ్రాతృత్వంతో, న్యాయపరంగా సమాజంలో మనం సమాజాన్ని అందరం కలిపి తీసుకుపోయేటువంటి ఒక ఉన్నతమైన దేశంగా తీర్చిదిద్దుకోవాలి. ఈ ఐదు అంశాలనే ఈ ఐదు అంశాల ఆధారంగా నా భారతదేశం కేవలం ఇరవై సంవత్సరాలు, కేవలం ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల కాలం కష్టపడితే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ప్రపంచంలో నాదైనటువంటి శతాబ్దము, నాదైనటువంటి భారతీయ శతాబ్దము రాబోతుంది. అయితే దేశంలో ప్రతి ప్రజ, ప్రతి వ్యక్తి సంకల్పం చేసుకొని ముందుకెళ్దారని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.